Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
ఎన్ని ప్రలోభాలు పెట్టినా, భయపెట్టినా, అరాచకాలు చేసినా ఈ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ కార్యకర్తలను కానీ వారి యొక్క బలం జగన్మోహన్ రెడ్డి నమ్మిన వారందరూ కూడా గట్టిగా పార్టీ తరఫున నిలబడుతున్నారు. ప్రలోభ పెట్టో, మాయ మాటలు చెప్పో వెంకటగిరి మున్సిపాలిటీకి అవిశ్వాస తీర్మానం ఇవ్వటం జరిగింది. కలెక్టర్ గారు 9వ తేదీ ఆ ప్రక్రియ జరుగుతుంది. దానికి ప్రిసైడింగ్ ఆఫీసర్గా మన సబ్ కలెక్టర్ గారిని పెట్టడం జరిగింది. దాన్ని కూడా పోస్ట్పోన్ చేద్దాం, కౌన్సిలర్స్ని బెదిరించాలి, దానికి సమయం కావాలి, కేసులు పెట్టాలి. ఈ ప్రక్రియ నిన్న నుంచే మొదలుపెట్టారు. కౌన్సిలర్స్ ఇళ్ళకి వెళ్ళటం, కౌన్సిలర్ని పోలీస్ స్టేషన్ రప్పించడం, కేసులు ఉన్నాయని బెదిరించడం, దానికి ఇంకా సమయం ఉంటే వారి వైపు తిప్పుకుందామనే ప్రయత్నాలు బెడిసికొట్టిని యథావిధిగా 9వ తేదీ ఈ అవిశ్వాస తీర్మానం జరుగుతుంది. తెలుగుదేశంకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మధ్య జరుగుతున్న ఈ యుద్ధంలో నిజాయితీ, నిబద్ధతే నిలకడగా ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ప్రజల తరఫున నిలబడ్డ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఎప్పుడూ ఉంటుంది. త్వరలో జరిగే జమిలీ ఎలక్షన్స్లో మరొకసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని తెలియజేసుకుంటున్నాను.